ఈయన వచ్చేసి ధీరస్ కుమార్ అని చెప్పేసి వేరే మున్సిపాలిటీ నుంచి సీనియర్ ఎస్టేట్ లో ఇతను డిప్యూటీ తప్పకి ఇంకా మిగిలిన అవుట్ సోర్సింగ్ స్టాఫ్ ఓన్లీ అవుట్ సోర్సింగ్ మన పంచాయతీ స్టాఫ్ గాని ఎగ్జిస్టింగ్ స్టాఫ్ కానీ ఎవరిని ఇవ్వలేదు అమ్మా ఇంకా ఇవి ఉన్న వాళ్ళతోనే మాక్సిమం సర్వీసెస్ అనేది ప్లేస్ చేస్తున్నాం గ్రీవెన్స్ రిట్రసల్ కావచ్చు పబ్లిక్ గ్రీవెన్స్ కావచ్చు శానిటేషన్ కావచ్చు ఏదైనా వాటర్ శానిటేషన్ కి వెళ్ళిపోతారు ఉదయాన్నే వర్క్ చేస్తారు లైటింగ్ కూడా లైటింగ్ పంపించేస్తాను వాటర్ సప్లై వాళ్ళు వాటర్ సప్లై పంపిస్తారు ఇక మిగిలిన కొంతమంది ఎవరైతే స్టాఫ్ ఉంటారో బర్త్ అండ్ సెక్షన్ కావచ్చు ఎస్టిమేషన్ సెక్షన్స్ కావచ్చు అవసరాన్ని బట్టి ఆఫీస్ కి పిలిపిస్తారు మెయిన్ ఆఫీస్ స్ట్రెంగ్త్ అయితే ఇంకా ఫుల్ ఫ్లెడ్జెడ్ లో ఇక్కడ మెర్చి కాలేదు సో ఉన్న స్టాఫ్ తో మాక్సిమం వర్క్ అనేది సర్వీస్ బయోమెట్రిక్స్ అంటే రెగ్యులర్ స్టాఫ్ ఎవరూ లేరు అంత డిఫికేషన్ కాబట్టి ఓన్లీ దీనికే ఇచ్చేసేస్తాం నలుగురు

ఫాగింగ్ అదేంటంటే వన్ లీటర్ కి వన్ ఎంఎల్ పడితే చాలు ఫాగింగ్ వల్ల ఏమవుతుందంటే ఈ పొగ వచ్చినందువల్ల మళ్ళీ మనము దోమల లోపలికి వెళతాయి తప్ప పెద్దగా పబ్లిక్ కి ఉపయోగపడేది తక్కువగా ఉండదు అందుకే మాక్సిమం స్ప్రేయర్స్ ద్వారానే శానిటేషన్ చేపిస్తున్నాను వీటిల్లో ఇప్పుడు ఏదైతే మనం చెత్త తీస్తున్నామో దాని మీద కంపల్సరీగా బ్లీచింగ్ స్ప్రే చేస్తున్నాను అంటే మనం వేస్టేజ్ తీసిన తర్వాత వెంటనే రిమూవ్ చేస్తే రోడ్స్ మొత్తం పాడైపోతున్నాయి వాటి వల్ల కొంచెం ది డ్రై అయిందాక దాని మీద బ్లీచింగ్ చేపిస్తాను అలాగే ఇప్పుడు సీజనల్ డిసీజెస్ వస్తున్నాయి దీని మీద వచ్చేసి వాటర్ కంటైమినేషన్ జరగకుండా శాంపిల్స్ ట్రై చేస్తున్నాను మా ల్యాబ్ కిట్స్ అన్ని తెప్పిస్తున్నాను నిన్నే మీటింగ్ కండక్ట్ చేసుకున్నాను ఆ ల్యాబ్ కిట్స్ కనుకస్తే కంటామినేషన్ కూడా ఊళ్ళో ఎక్కడా లేకుండా మాక్సిమం నా వంతు చేస్తాను ఈవెన్ హాస్పిటల్ వాళ్ళతో ఎప్పటికప్పుడు టచ్ లో ఉంటున్నాను ఎక్కడైనా డయారా కేసు కానీ అలాంటి ఏమైనా కంటామినేషన్ కనిపిస్తే కొంచెం లైజనింగ్ చేయమని చెప్పాను ఆ ఏరియాలో క్లోరినేషన్ మాత్రం ప్యూరిఫై కూడా అనగా ఏగానొల్ల వచ్చిారు అది ఇనిగేషన్ వర్క్ నిర్పి చేసుకొని వెళ్ళారు వాళ్ళ ఎస్టిమేషన్ ప్రిపేర్ చేస్తామని అన్నారు నేను ఓకేనా వాటిని కాగా అత్త మన 15th fc కింద నేను ప్రపోజల్ సబ్మిట్ చేస్తా టెంపరరీ గా పూర్తిగా కల్వర్తే కట్టాలి టెంపరరీ కిస్తే నిలబడట్లేదు అంతా వర్క్ ఫ్యాన్స్ అది చేస్తే అన్న దాంట్లో బ్రిడ్జ్ కూడా వస్తుంది పాడున్నాను దాన్ని ఇప్పుడు ఈ రోజు మీటింగ్ ఉంది సరే వాళ్ళతో కూడా పెట్టుకొని దాన్ని మాట్లాడి దాన్ని చేపిస్తాము వేరే వాళ్ళు మీరు లోకల్ వాళ్ళు ఎవరున్నారో వాళ్ళతో చేపించేస్తాం అది చేస్తాను చేస్తాను కొంచెం టైం కావాలంటే కన్సల్టెన్సీ నాకు నేను మూడు నెలల క్రితం ఎలక్షన్ కోసం వచ్చాను బట్ ఒక ఐడియా అయితే వచ్చిందమ్మా

అప్ చేయండి ఎందుకంటే వాళ్ళు కంప్లైంట్స్ చేస్తున్నారు కాబట్టి మేము ఇక్కడికి వచ్చి విజిట్ చేయాలని చెప్పి వచ్చాను నేను సో మీరు ఎవరికి కూడా ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం ఏం చేయగలమో ఏ మారుమూల ప్రాంతాల్లో మీరు ఇంకా ఎక్కువ ఇనిషియేటివ్ తీసుకోవాలి ఎందుకంటే వాళ్ళ ఇంటి ముందరే కాలువ లేకునే వాళ్ళే రేపు వర్షాకాలం వస్తే ఆ నీళ్లు పోక చాలా ఇబ్బంది పడతారు అలాగే శానిటేషన్ కూడా వాళ్ళకి వెరీ ఇంపార్టెంట్ కాబట్టి మీరు తప్పకుండా ఇమీడియట్ యాక్షన్ తీసుకొని ముందు కాలువలు క్లీన్ చేయడం డ్రైనేజ్ మొత్తం క్లీన్ చేయడం తర్వాత శానిటేషన్ ఫాగింగ్ కూడా ప్లాన్ చేసి ఫాగింగ్ చేయించు సో ఇవన్నీ ఇమీడియట్గా ఒక డ్రైంగ్స్ మూడు మాత్రం మేజర్ ఇష్యూ ఉంది మరి కొంచెం డ్యామేజ్ చేయాల్సి వస్తుంది అవి ఒకసారి నేను మాట్లాడి కూడా వాళ్ళతో కూడా కలిసి ఆ ప్లాన్ చేసి ఇప్పుడు మీరు చెప్పిన డ్రైన్ మేజర్ అమ్మా లెవెల్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఫస్ట్ మాకు చెప్పండి దాన్ని బట్టి ఎవరితో మాట్లాడాలన్నా మాట్లాడదాం ఏది చేయాలన్నా వాళ్ళతో కూడా అక్కడ పీపుల్ ఎవరన్నా ఏం చేస్తుంటే లోకల్ పీపుల్ వాళ్ళకి ఇబ్బంది లేకుండా వాళ్ళని వాళ్ళతో మనం డిస్కస్ చేసి చేద్దాం ఏదైనా అంటే ఇమీడియట్ గా పోయి మీరు వాళ్ళ ఎమ్మెల్యే గారు చెప్పారు దీన్ని తీసేయమన్నారు ఈ కాలు బాధ్యమన్నారు అవన్నీ ఉండవు వాళ్ళతో మాట్లాడు వాళ్ళకు అమికబుల్గా వాళ్ళకి ఏం కావాలో ఎలా చేయాలో వాళ్ళు ఇబ్బంది పడకుండా చేయాలి ఏం చేస్తే సో దానివల్ల మీరు ఇవన్నీ ఇనిషియేటివ్ తీసుకొని చేయండి

आने वाली। कहीं ना कहीं इस तरफ़ तोड़ने लगे। जाके कितने समय लगेगा? नाम तो लग जाएगा तो बाद में तो सारे वाले तोड़ने लगेंगे। बाद में स्पेंशन के लिए। बाद में अभी एक बार इजाज़त मिल जाएगी। जहाँ पे गाइड लगा है आप जानते हैं ये वो लेक्चर क्या होता है ना बात फिर लेक्चर। 아니라 <teenageriento> 니 बोलिए वो भी थोड़ी बड़ी केड़ी का वाडो आदर करता है बड़ा बड़े बड़े दिन लोगों हां